One nation one election గత కొంతకాలంగా హోరెత్తిపోతున్న మాట ఇది. జమిలీ ఎన్నికలపై సుదీర్ఘ చర్చ జరుగుతుంది. దేశమంతా ఒకేసారి ఎన్నికలు సరే, ఒకవేళ ఏ అవిశ్వాసం కారణంగానో కేంద్ర ప్రభుత్వమే పదవి కాలానికి ముందు పడిపోతే, గతంలో చాలా అనుభవాలు కూడా ఉన్నాయి. అంతేందుకు, గతంలో బీజేపీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి రెండు సార్లు పదవి నుంచి దిగిపోవాల్సి వచ్చింది. చరణ్ సింగ్, విపి సింగ్, చంద్రశేఖర్ ఇలా చాలా మంది ఇలాంటి పరిస్థితుల్లో దిగిపోయారు. సో అనుభవం ఉంది. మరి మధ్యంతరంగా కేంద్ర ప్రభుత్వం దిగిపోతే ఏంటి పరిస్థితి? జమీలీ బిల్లుతో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఆటంకం లేని పాలన కోసం మొదలైన కసరత్తు ఎలాంటి ముగింపునిస్తుంది? ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో కూలిపోతే తదుపరి సార్వత్రిక ఎన్నికల వరకు రాష్ట్రపతి పాలన విధించడమో, మధ్యంతర ఎన్నికలు నిర్వహిస్తే మిగిలిన గడువుకే కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. మరి కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వమే మధ్యలో పడిపోతే అప్పుడు ఏం చేస్తారనే కీలక ప్రశ్నకు సరైన సమాధానం లభించడం లేదు. One Nation One Election ఎట్టకేలకు పార్లమెంటు ముందుకొచ్చింది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనే ఈ ప్రతిపాదనకు పార్లమెంట్లో రెండు బై మూడవ వంతు మెజార్టీ అవసరం. ప్రస్తుతం కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న ఎన్డీఏకి ఆ స్థాయిలో బలం లేకపోవడంతో ప్రతిపక్షాల మద్దతు అవసరమైంది. ఇంతటి కీలకమైన బిల్లుకు ప్రతిపక్షాలు ఆమోదం తెలుపుతాయా లేదా అనే విషయం పక్కన పెడితే ఈ బిల్లుపై కొన్ని సందేహాలు జమీలీ బిల్లుకు చిక్కులు తెచ్చేలా కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనేది ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి ప్రతిపాదికగా రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలను తీసుకున్నారు. ఆ సమయానికి దేశవ్యాప్తంగా ఉన్న అసెంబ్లీలను రద్దు చేసి పార్లమెంటుతో పాటే రాష్ట్రాలలో శాసనసభలకు ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపాదిస్తున్నారు. ఈ ఎన్నిక తర్వాత దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా పదవి కాలానికి ముందే సభ్యుల విశ్వాసం కోల్పోయి మధ్యంతర ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే తదుపరి సార్వత్రిక ఎన్నికల వరకు మిగిలిన పదవి కాలానికి ఎన్నిక నిర్వహిస్తామని బిల్లులో స్పష్టం చేశారు. అయితే రాష్ట్రాల వరకు దీనిపై క్లారిటీ ఉన్నా కేంద్ర ప్రభుత్వమే పార్లమెంటుకు విశ్వాసాన్ని కోల్పోతే అప్పుడు ఏం చేస్తారనేది మిస్టరీగా మారింది. ఇక మన దేశంలో మధ్యంతర ఎన్నికలు జరగడం అనేది ఇదేమీ కొత్త కాదు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో కేంద్ర రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో హర్యానా, కేరళ రాష్ట్రాలకు మధ్యంతరం రావడంతో బ్రేక్ పడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో కేంద్ర ప్రభుత్వం రద్దు కావడంతో పార్లమెంటుకు రాష్ట్రాల కన్నా ముందే ఎన్నికలు నిర్వహించాల్సి వచ్చింది. ఇక ఈ క్రమంలో అన్ని రాష్ట్రాలు ఎన్నికలు రకరకాల సమయాల్లో జరగడం మొదలైంది.
ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు మధ్య మైనార్టీ ప్రభుత్వాలు ఏర్పడటంతో పార్లమెంటుకు మధ్యంతర ఎన్నికలు జరిగాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యూపీఏ, ఎన్డీఏ ప్రభుత్వాలు సంపూర్ణ మెజారిటీతో ఏర్పడ్డాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి సింగిల్గా మెజార్టీ ఉండటంతో ప్రభుత్వం సుస్థిరంగా కొనసాగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీకి సొంతంగా బలం లేకపోయినా ఎన్డీఏ కూటమి పార్టీల మద్దతుతో modi ప్రభుత్వం మూడోసారి కొలువుదీరింది. ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వానికి ముప్పేమి లేకపోయినా భవిష్యత్తులో కూటమి మధ్య భేదాభిప్రాయాలు పొడచూపితే పరిస్థితి ఎక్కడికైనా దారితీయొచ్చు. అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఏ పార్టీకి సంపూర్ణ మెజార్టీ లభించకపోతే సంకీర్ణ ప్రభుత్వాలే పాలన సాగించవచ్చు. మన దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఎంతటి స్థిరత్వంతో పనిచేశాయనే అనుభవం ఉంది. ఈ పరిస్థితుల్లో జమీలీ ఎన్నికల బిల్లులో ఈ ప్రశ్నకు ఎలాంటి సమాధానం లభిస్తుందనేది ఆసక్తి వ్యక్తమవుతుంది.